kodali nani arrest ఖాయమేనా? అయితే ఎందుకు కొడాలి నానిని అరెస్ట్ చేయబోతున్నారు? అసలు వస్తున్న వార్తలో నిజమెంత, అబద్ధమెంత? వైసీపీలో పనిచేసిన సీనియర్ నేతల అందరి నోట ఇదే మాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Andhra Pradesh రాజకీయాలు మరి కాస్త ఇంట్రెస్టింగ్గా మారడానికి కారణమైన వ్యక్తులు కొడాలి నానితో పాటు వైసీపీలో మరికొంతమంది నేతలు ఉన్నారు. వాళ్ళందరి విషయాన్ని పక్కకు పెడితే కొడాలి నాని గారి రేంజ్ సపరేట్ అంతే. Andhra Pradesh రాజకీయాలని దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ చూసేలాగా చేశారని చెప్పుకోవచ్చు. అప్పట్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన మాట తీరు, భాష, మాట్లాడే విధానం ఆయన అభిమానుల్ని ఈలలు వేసేలాగా చేసింది. అదే స్థాయిలో అపోజిషన్ వాళ్ళకి విరక్తి పుట్టించింది. అధికారంలో ఉన్నప్పుడు నా మాట తీరు ఎలా ఉంటుందో అధికారం దిగిపోయిన తర్వాత కూడా అలానే ఉంటుందని చెప్పారు ఆయన. కానీ అధికారం దిగిపోయిన తర్వాత మీడియా ముందుకు కూడా కనిపించరు. ఎప్పుడైనా ఒకటి రెండు సార్లు కనిపించినా రెండు వెటకారం మాటలు మాట్లాడి వెళ్ళిపోతున్నారు. ఆ మధ్య టీవీ యాంకర్ అడిగిన ప్రశ్నకు కూడా ఆవిడ మీద రెండు సెటైర్లు వేసి వెళ్ళిపోయారు. నీ ఉద్యోగం బీకేస్తే నువ్వు కనపడతావా అన్నారు. అలా మాట్లాడిన వ్యక్తి ప్రస్తుతం అరెస్టు కాబోతున్నారనే వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. అసలు విషయం ఏంటంటే, వైజాగ్కి చెందిన ఒక మహిళ కొడాలి నాని మీద కంప్లైంట్ 2024లో కంప్లైంట్ ఇచ్చారంట. ఆ కంప్లైంట్ మళ్ళీ రీఓపెన్ చేసి ఇప్పుడు ఆయనకి నోటీసులు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వైజాగ్ చెందిన మహిళ కంప్లైంట్ ఇవ్వడంతో నోటీసులు జారీ చేసి అరెస్ట్ చేసే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఏపీ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఆయన అనుభవంలో ఆయన అడుగు పెట్టడమే టీడీపీలో అడుగు పెట్టారు. అక్కడ టీడీపీలోనే కొనసాగుతూ మధ్యలో మరి టీడీపీ వాళ్ళకి వీళ్ళకి ఎందుకు విభేదాలు వచ్చినాయో తెలియదు, చంద్రబాబు నాయుడు గారితో విభేదించి పార్టీలోంచి బయటకు వచ్చి వైసీపీ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన దగ్గర నుంచి ఆ నియోజకవర్గంలో చేసిన పనుల కంటే, ఆ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనుల కంటే టీడీపీ వాళ్ళ మీద చేసిన దుష్ప్రచారమే ఎక్కువ. టీడీపీ వాళ్ళని తిట్టిన ప్రెస్ మీట్లే ఎక్కువ. ఈ మాట నేను ఎందుకు అంటున్నానో ఆయన ప్రెస్ మీట్లు చూస్తే మీకే అర్థమవుతుంది. ముందు ఆయనకు వచ్చే పదం ఏం ఈకుతావు, ఇంకా ఇలా ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, గతంలో కొడాలి నాని గారు మాట్లాడినటువంటి మాటలు, పెట్టినటువంటి ప్రెస్ మీట్లు చూస్తే ఆయన మాట తీరు, భాష, లాంగ్వేజు, బాడీ లాంగ్వేజు మనందరికీ అర్థమవుతుంది. ఎవరిని లెక్క చేయని వ్యక్తి. ఈవెన్ బ్రతికున్నంతకాలం Jagan Mohan Reddy గారు వెంటే ఉంటా అన్నారు. అదొకటైతే, ఇంకా పెద్ద ప్రామిస్ చేశారు. చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోతే ఆయన బూట్లు పాలిష్ చేస్తూ రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నారు. బూట్లు పాలిష్ అన్నారు, ఓకే సరే, ఆయన ఏదో గబాలను అనేసాడు అనుకోవచ్చు, కానీ రాజకీయాల నుంచి తప్పుకుంటా అని పెద్ద మాట అన్నారు. అది జైల. రాజకీయాల నుంచి తప్పుకోవడం ఏమో కానీ ఈ మధ్య రాజకీయాల్లో సరిగా కనిపించడం లేదు. కొడాలి నాని గారి ఫ్యాన్సు అంటే ఆయన ఫైరింగ్ స్టార్ కదా, ఫైరింగ్ స్టార్ అవ్వాలనుకునే వాళ్ళంతా ఆయన అభిమానులే. మనం చాలామంది 80% పీపుల్ కొడాలి నాని భాష తీరు నచ్చక ఫీల్ అయ్యే వాళ్ళైతే 20% అన్న ఎర్రగేశాడు, సూపర్ మాట్లాడాడు రా బాబు అని విజిల్లేసి స్టెప్పులేసిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆయన బ్రాండ్ వాళ్ళకి నచ్చింది. కొంతమంది మాట తీరు కొంతమందికి నచ్చుద్ది, ఆయన మాట తీరు వాళ్ళకి నచ్చింది కాబట్టి ఫ్యాన్స్ అయిపోయారు. అయితే జరుగుతున్నటువంటి కేసుల పరంపర ఏదైతే ఉందో దీనిలో కొడాలి నాని గారిని కూడా పంపిస్తారేమో అన్న ఆలోచన కూడా వస్తుంది జనాలకి. గతంలో పనిచేసిన మంత్రులు చేసినటువంటి అవినీతులు, అరాచకాలు, దోపిడీలు, స్కాములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తవ్వి తీసే ప్రయత్నం చేస్తున్నాడు. లిక్కర్ స్కామ్తో మొదలైంది, జరుగుతానే ఉంది. ఎవరెవరు ఏమేమి అవినీతి చేశారు, ఎంత దోచుకున్నారు అనేది అప్పుడు వైసీపీ హయాంలో మంత్రులుగా పనిచేసిన వ్యక్తుల యొక్క చిట్టా వెతికి తీస్తున్నారు. మరి ఆ చిత్రగుప్తుడు ఎవరో తెలియదు కానీ ఆ వెతికి తీసి వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా చాలా స్పీడ్గా వర్క్ చేస్తుందని చెప్పుకోవచ్చు. దానికి ఎగ్జాంపులే లిక్కర్ స్కామ్లో అంతమందిని అరెస్ట్ చేయడం. నిదానంగా ల్యాండ్, శాండు, మైను ఇలాంటి అక్రమాలు చేసిన వాళ్ళు కూడా బయటకు లాగుతున్నారు. ఏది ఏమైనా ఒకప్పుడు రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలుగా కొనసాగిన, ఎంపీలుగా కొనసాగిన, మంత్రులుగా చేసిన అవినీతి చేసేవారు. బయటికి తెలియకుండా, మూడో కంటికి తెలియకుండా, మొన్న పేరు నాని గారు చెప్పినట్టు చీకట్లో కన్ను కొడితే అయిపోవాలన్నట్టు అవినీతి కూడా చీకట్లో కన్ను కొడితే అయిపోయేది. ఇప్పుడున్న రాజకీయ నాయకులు అవినీతి డైరెక్ట్గా చేస్తూ నోటి దూల ప్రదర్శిస్తున్నారు చూశారు. ఈ నోటి దూల అనేది ఒకప్పుడు రాజకీయ నాయకులకు లేదు. వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచే ఒకరిని ఒకరు బహిరంగంగా దూషించుకోవడం, వ్యక్తిగతంగా విమర్శించుకోవడం, పర్సనల్గా అటాక్ చేయడం, అమ్మనా బూతులు తిట్టడం, ఈ పద్ధతిని ఏపీలో ప్రవేశపెట్టింది వైసీపీ పార్టీ అని కొన్ని నివేదికలు కూడా తెలియజేస్తున్నాయి. నిజంగా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, మనం ఎంతోమంది ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్లు, ఎంపీలు ప్రెస్ మీట్లు చూసాం, కానీ ఈ రకంగా ఎదురు తిరిగిన వాళ్ళని బూతులు తిట్టడం, అపోజిషన్లో ఉన్న వాళ్ళని బూతులు తిట్టడం, పబ్లిక్గా ప్రెస్ మీట్ల ముందు బూతులు తిట్టడం ఈ నాయకుల్నే మనం చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతవరకు ఆ కూటమి ప్రభుత్వం నాయకుడు ఈ ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయగలిగాడు అనిపిస్తుంది.
అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అలా మాట్లాడరు అని నేను చెప్పట్లేదు, అలా చెప్పడం నా ఉద్దేశం కూడా కాదు. వాళ్ళు మాట్లాడతారు, కానీ కంట్రోల్ చేసి కళ్ళెం వేసి తాడులాగే వ్యక్తి ఒకళ్ళు ఉన్నారు, ఆయనే చంద్రబాబు నాయుడు. ఆయన కంట్రోల్ చేస్తున్నాడు. మంచిగా ఉండాలి, ప్రజలతో మర్యాదగా మెలగాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి, లేదంటే మీ మంత్రి పదవులు కట్టు, ఎమ్మెల్యే సీట్లు కట్టు, ఇలాంటి ఆంక్షలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రజలతో మంచిగా మాట్లాడుతున్నారు. అపోజిషన్తో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే వైసీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా అలానే వ్యవహరించాలంటే వైసీపీ పార్టీలో పనిచేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి. ఈ మాట నేను చెప్పడం కాదు, వైసీపీ నేతలే చెప్తున్నారు. ఆల్రెడీ ఒకసారి మల్లాది విష్ణు గారు ఇలాంటి అరాచకాలు చేయడం వల్లే మనం 11 సీట్లకు పరిమితం అయ్యామన్నారు. ఈ ఒక్క ఎగ్జాంపులే కాదు, వైసీపీలో పనిచేసిన సీనియర్ నేతల అందరి నోట ఇదే మాట. మన నోటి దూలే ఎక్కడి వరకు తీసుకొచ్చింది. మరి అలాంటి నోటి దూలతో ఉన్న వ్యక్తులు ఇంకా వైసీపీలో చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి కొడాలి నాని గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా లేదా అనేది మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.